యామిని గన్ తీసుకొని ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ని తీసుకొని ఆవేశంగా వస్తూ ఉంటుంది అహల్య దగ్గరికి. ఇక అలా అహల్యని గన్తో షూట్ చేయబోతూ, ఏంటే కేసు వాపస్ తీసుకోమంటే నీలుగుతున్నావు, ఎలాగో నేను జైలుకి వెళ్ళడం ఖాయం, అదేదో నిన్ను చంపి జైలుకి వెళ్తాను, అప్పుడు నా కూతురు జీవితం కూడా సెట్ అవుతుంది అని యామిని అహల్యను షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు అర్జున్, ఏంటమ్మా ఇది, ఆ గంధించు అని అంటూ ఉంటాడు. అప్పుడు గౌతమ్, ఏంటంటే షూట్ చేయడం ఏంటి, ఒకవేళ మీరు షూట్ చేస్తే ఫస్ట్ నన్ను షూట్ చేయండి అని గౌతమ్ అహల్యకు అడ్డుగా నిలబడతాడు. ఇక నందు యామినితో, అమ్మ ఏంటమ్మా తప్పు మన వైపు ఉంచుకొని అహల్యని షూట్ చేస్తా అంటున్నావు, నువ్వు చేసిన ఒక్క పని వల్ల కొన్ని వందల వేల ప్రాణాలు పోతున్నాయి, నీకు అదెందుకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు. తప్పు నా వైపు ఉన్నా సరే నేను ఎవరికి తల వంచను, I don't care, దీన్ని ఈరోజు చంపే తీరుతాను అని యామిని అహల్యని షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక గౌతమ్ అహల్యకి అడ్డుగా నిలబడి తనని కాపాడుతూ ఉంటాడు. అసలు ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.